అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకులు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ పుట్టినరోజును మన సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటూ మన దేశంలో ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి బూత్లోనూ కూడా సుపరిపాలన దినోత్సవాన్ని జరుపుకుంటూ ఆయన ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆయన గురించి చెప్పడానికి మనం చాలా చిన్నవాళ్ళం అయినా కూడా ఆయన గురించి మనం తెలిసిన విషయాలు చెప్పుకుందాం. ఆయన 1968లోనే జనసంఘకు అధ్యక్షత బాధ్యత వహించి ఆయన అద్వానీ గారితో కలిసి పార్టీని బలోపేతం చేసి ఈరోజు ఈ స్థాయిలో భారతీయ జనతా పార్టీ నిలబడింది అంటే దానికి కారణం వాజ్పేయి గారు. వాజ్పేయి గారు ప్రజాశత్రువుగా పేరు పొందారు. అలాగే ఒప్పుకోను పరాజయం, కొత్త మార్గం నా ధ్యేయం అంటూ ఎన్నో కవితలతో ఎంతో ఆత్మ ధైర్యంతో ముందుకు నడిచి ఏదో ఒకనాడు ఈ భారతదేశాన్ని మా శిష్యులే పరిపాలిస్తారని గర్వంగా ఆ రోజు చెప్పిన గొప్ప నాయకుడు. పోఖ్రాన్లో అణు పరీక్షలు చేసి ప్రపంచానికి భారతదేశ చాటిన మహా నాయకుడు. కార్గిల్ విజయం అన్న పోఖ్రాన్ అయినా ఏదైనా చెప్పుకోవాలి అంటే, అంతేకాకుండా లాహోర్ నుంచి ఢిల్లీ వరకు బస్ సర్వీస్ ప్రయత్నం చేసి బస్ సర్వీస్ ఏర్పాటు చేసిన చారిత్రాత్మకమైన ఘటన వాజ్పేయి గారి వల్ల సాధ్యమైంది. అది ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప విజయాలను సాధించిన మహా మనిషి. 3 సార్లు ప్రధానిగా చేసి భారతీయ జనతా పార్టీ ఖ్యాతి నిలబెట్టిన మహానాయకుడు వాజ్పేయి గారు. వారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ ఇండియా భారతదేశంలో కూడా చెప్పుకోదగ్గ రాజకీయ నాయకులు ఫలానా మన వాజ్పేయి గారు శిష్యులు అని గర్వంగా చెప్పుకునేటట్టుగా చేసిన ఘనత ఏదైనా ఉందంటే మన బీజేపీ చేసుకున్న చాలా గొప్ప ఒక జాతి రత్నంలో మనం ఇది ఒకటని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే వాజ్పేయి గారు ఇక మేము 2 సీట్లు ఉన్నప్పుడు పార్లమెంట్లో మీ అందరూ నవ్వుతున్నారు మా పార్టీ అని చూసి. భవిష్యత్తులో బీజేపీ పరిపాలించింది, ఆ భవిష్యత్తులో బీజేపీకి నేను ఆ రోజు శుభాకాంక్షలు తెలియపడుతున్నానని ఆ రోజు పార్లమెంట్ సాక్షిగా చెప్పడం, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా తక్కువగా చిన్నగా ఉందని అనుకునే వాడికి మన వాజ్పేయి గారి పిలుపు మనం ఈరోజు స్మరించుకుంటాం చాలా గర్వకారణం. అంతేకాదు, ఒక చిన్న విషయం చెప్పుకోవాలంటే పాకిస్తాన్లో మన పార్లమెంట్లో ఒక సెక్షన్కి వాజ్పేయి గారి పేరు పెట్టారు. అంటే శత్రువును కూడా శబాష్ అనే ఇది ఎలా వచ్చింది అని ఆలోచించాలంటే మనం వాజ్పేయి గారు ఎవరైనా సరే ప్రతిపక్షాలు కానీ సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఎనీ పార్టీ, ఏ పార్టీ కూడా పన్నెత్తి మాటల్ని ఏకైక భారత రత్నానగన మన పార్టీ రత్నం అని చెప్పుకుంటానికి నేను గర్వపడుతున్నాను. అంతేకాకుండా ఈరోజు మన పార్టీ ఈరోజు ఈ స్థితిలో ఆయన ముందే చూశాడు కాబట్టి మనం మన ఆయన ఆశయాల్ని మరి టెలికాం కానీ మన ఈ అణు పరీక్షలు కానీ ఇవన్నీ ఆ రోజే మనకి దారి చూపించిన మహానుభావులు. అంతేకాకుండా మన పెద్దలు చాలా చెప్పారు చాలా విషయాలు. ఈ విషయాలన్నీ కూడా మనం ఆయన ఆశయాలకి, వాజ్పేయి గారి ఆస్తులకి కాదు వారసులు. ప్రతి బీజేపీ కార్యకర్త గుర్తుపెట్టుకోండి, మనం వాజ్పేయి గారి ఆశయాలకి వారసులు అని గర్వంగా చెప్పుకోవడానికి ఆయన అడుగుజాడలో ఈరోజు అతని గురించి ఎంత చెప్పుకున్నా ఒక్క 10% కూడా చెప్పుకోలేకపోవటం బాధాకరం. నేను ఇక్కడ మనస్ఫూర్తి కోరేది ఏంటంటే పాఠ్య పుస్తకాల్లో కానీ మరియు మన రాజకీయంగా కానీ వాజ్పేయి గారిది ప్రత్యేకంగా ఒక సిలబస్గా పెడితే రాబోయే కుర్రాళ్ళు కానీ మన యువత కానీ రాజకీయంగా ఇలా ఆదర్శంగా ఉండాలని మనం చెప్పుకుంటానికి గర్వపడటానికి నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అన్ని రాష్ట్రాల్లో వాజ్పేయి గారిని ఒక పాఠ్య పుస్తకంలో ఒక పేజీ అతనికి సార్కి మనం గురించి స్మరించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జోహార్ వాజ్పేయి, జోహార్ వాజ్పేయి.